మరి కొంతమంది క్యారెక్టర్స్ చూసుకుంటే గనక చిన్న పిల్లలు ఎస్పెషల్లీ వాళ్ళు చెప్తుంటారు, మా అబ్బాయి ఇంతవరకు చాలా సైలెంట్‌గా ఉండేవాడు.
హైపర్ ఈటింగ్ ఉంటుంది.
ఇప్పుడు హైపర్ యాక్టివ్‌గా తయారయ్యాడు. లేదా ఇంతవరకే హైపర్ యాక్టివ్‌గా ఉండేవాడు. ఇప్పుడు కొంచెం కామ్ డౌన్ అయ్యాడు.
సా
సో, ఏజ్ వైస్‌గా చూసుకుంటే వాళ్ళు ఏజ్‌లో వచ్చే కొద్దీ మెచ్యూరిటీ లెవెల్స్ అనేవి కూడా చేంజ్ అవుతూ ఉంటాయి కదా!
పెడతారు, అవుతుంది,
సో, మా మా పిల్లలు ఇప్పుడు బుద్ధిమాంద్యంతో ఉన్నారు, లేకపోతే మందబుద్ధితో ఉన్నారు, లేకపోతే హైపర్ యాక్టివ్‌గా ఉన్నారని వెంటనేనో లేకపోతే ఒక టూ ఇయర్స్ చూసిన తర్వాతో ఆహ్, డాక్టర్ దగ్గరికి వెళ్ళి కన్సల్ట్ చేయాలన్న ఇంటెన్స్ వాళ్ళకుండదు కదా పేరెంట్స్‌కి.
కరెక్ట్. ఉండదు ఉండదు ఫస్ట్ ఆఫ్ ఆల్ అది ఉంటుంది.
మరి ఏం చేయాలి?
ఎందుకంటే వాళ్ళు పెరిగిన తర్వాత ఉంటుంది కదా, ఏ ఒక్క మనిషి అయినా మీతో కంపేర్ చేసుకుంటాడు, తనతో తనతో కంపేర్ చేసుకుంటాడు కాబట్టి వేరే వారికి హైపర్ యాక్టివ్ యాక్టివ్ అంటుంటాడు.
హ్మ్. హ్మ్.
సో ఫర్ ఎగ్జాంపుల్ తెల్లవారు ఒక ఒక ఏదైనా ఆర్థోడాక్స్ ఫ్యామిలీస్ ఉన్నాయనుకోండి, వాళ్ళు తెల్లవారి నాలుగు గంటలకి ఎప్పుడో లేచిపోతారు, పూజలు ఉంటాయి, హోమాలు ఉంటాయి, లేకపోతే ఇంట్లో మంత్రాలు వల్లిస్తుంటారు, మడి ఆచారంతో ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆటోమేటిక్గా పిల్లలు లేచిపోతారు, వాళ్ళు కూడా తిరుగుతుంటారు, ఇట్లా నేర్చుకుంటారు.
హ్మ్.
సో ఇందాక మీరు అడిగిన దానికి కొందరు లేట్గా ఇప్పుడు ఆఫీసులకు వచ్చిన తర్వాత ఫాదర్ వచ్చేసి సెవెన్ ఎయిట్ కల్లా లేచారనుకోండి, అమ్మ కూడా ఏడెనిమిది లేచింది అనుకో, వాడు ఇంకొంచెం లేట్ అయ్యి తొమ్మిది వరకు లెగుస్తాడు. అప్పుడు ఏమవుద్ది, కాన్స్టిపేషన్ అయిపోతుంది.
హ్మ్.
సో కాన్స్టిపేషన్ అయిపోయిన తర్వాత వాడికి వచ్చేది నెక్స్ట్ లేజినెస్ వస్తుంటుంది, రైట్.
హ్మ్. హ్మ్.
ఇంకొకరు ఉంటారు హైపర్ యాక్టివ్ ఉంటారు, వాళ్ళు ఎలా ఉంటుంది అంటే ఇంట్లో అందరూ గొడవే, తెల్లవారు లేచిన దాటికి బాక్సులు కట్టుకోవాలి, బయటికి వెళ్ళాలి, పరిగెట్టాలి, ఇవన్నీ ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీడిని ఎవడు పట్టించుకోడు, కరెక్టే, వీడిని ఎత్తుకొని వాడు ఏడుస్తున్నా ఏం పట్టించుకోరు.
హ్మ్. హ్మ్.
సో ఇట్లాంటివన్నీ జరుగుతున్నప్పుడు వాడికి మోషన్ యూరిన్ అనేది కంట్రోల్ ఉండవు, ఫస్ట్ మెల్లగా బ్రెయిన్ అంతా లాక్ అయిపోతూ ఉంటుంది.
ఓకే. హ్మ్.
అంటే కారణాలు ఏమైనా ఉండొచ్చు కాక మీరు అనేది ఇందాక ఏంటంటే వే ఇట్లాంటి వాళ్ళు కూడా ఉన్నారు, బుద్ధిలో కూడా ఇట్లాంటి వాళ్ళు కూడా ఉన్నారు అంటే మనం కారణాలు ఎత్తుక్కోవాలి.
హ్మ్. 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 అంటే ఏజ్ ప్రకారంగా చూసుకుంటే గనక ఏజ్ పెరిగే కొద్దీ ఓకే.
ఏ ఎవ్రీ టూ త్రీ ఇయర్స్కి వీళ్ళు మారిపోతారు.